లోని rs rangapuram గ్రామంలో వెలిసినటువంటి ఎర్రమల కొండల్లో వెలిసినటువంటి ఆ, madduleti swami ఆ, madduleti swami utsavalu ఘనంగా నిర్వహిస్తున్నారు ముకో mukkoti ekadashi సందర్భంగా. ఇక్కడ అయితే భక్తుల కోసం ఏర్పాటు చేసినటువంటి ఆ, కార్యక్రమాలను అయితే ఘనంగా ఏర్పాటు చేశామని చెప్పి భక్తులకు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకునే కార్యక్రమాలు కూడా ఇక్కడ నిర్వ నిర్వహిస్తున్నట్టు ఆలయ అధికారి రామాంజనేయులు అయితే తెలుపుతున్నారు.
నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలము rangapuram గ్రామంలో వెలిసిన శ్రీ మద్దిలేటి నరసింహస్వామి దేవస్థానం నందు mukkoti ekadashi మహోత్సవములు ఈరోజు అనగా ఎనిమిదో తారీఖు నుంచి మొదలైనాయి. ఉదయమే అన్నీ చేసేసారు పూజలన్నీ, కార్యక్రమ అభిషేకాలన్నీ. ఇప్పుడు కోయిల్ ఆల్వార్ తిరుమంజనం కూడా ఇప్పుడే ఇందాకనే చేశారు మన వేద పండితులు, అర్చకులందరూ. ఈరోజు సాయంత్రం ఇక్కడ మన దేవాలయంలో సాంస్కృతిక కార్యక్రమంలో భాగంగా దేవుని భక్తి పాటల కార్యక్రమం ఉన్నది. రేపు తొమ్మిదవ తారీఖున రేపు సాయంత్రము డ్రామా కార్యక్రమం ఉన్నది. అదేవిధంగా రేపు తొమ్మిదవ తారీఖు రాత్రి అనగా పదో తారీఖు ఉదయమున పదో తారీఖు ఉదయమున అర్ధరాత్రి ఒంటి గంట ప్రాంతంలో దేవాలయము తెరచబడును. ఒకటిన్నర నుంచి మూడున్నర వరకు స్వామివారి అభిషేకము దేవస్థానంతో జరిపిస్త జరుపుతాయి. తర్వాత భక్తులు వైకుంఠ దర్శనము నాలుగు గంటల నుంచి ఉదయం ప్రారంభమవుతాయి. భక్తులందరూ ఈ వైకుంఠ ekadashi సందర్భంగా స్వామివారిని వైకుంఠ ద్వారం ద్వారా మీరందరూ దర్శించుకొని అందరూ అందరికీ మంచి కలగాలని కోరుతూ మిమ్మల్ని అందరినీ భక్తులందరినీ కోరుచున్నాము. అదేవిధంగా ఆ రోజు పదవ తారీఖున ఉదయం పది గంటలకు మనకు పాదమండపం దగ్గర స్వామివారి కళ్యాణము జరుగుతుంది. తదనంతరం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. సాయంత్రము rangapuram గ్రామం నందు rathotsavam కార్యక్రమం ఉంటుంది.
సార్, ఇక్కడికి వచ్చే భక్తులకి ఎటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేశారు?
ముఖ్యంగా మనకి ఇటీవలనే ఈ దేవస్థానము డిప్యూటీ కమిషనర్, ఉప కమిషనర్ క్యాడర్కి వెళ్ళినది కాబట్టి మేము ఆర్డీఓ స్థాయిలో ఆల్రెడీ పదిహేను రోజుల ముందరే అన్ని శాఖల యొక్క సమన్వయ సమావేశం నిర్వహించడం జరిగింది. భక్తులకి ఎటువంటి ట్రాఫిక్ సమస్యలు రాకుండా పోలీసు వారు చర్యలు తీసుకున్నారు. రవాణా సౌకర్యాల కోసం కూడా బనగానపల్లి, తర్వాత డోను, బేతంచెర్ల, కర్నూలు, నంద్యాల వారికి కూడా బ మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది బస్సులు ఏర్పాటు చేయమని. పార్కింగ్ సమస్యలు కూడా గతంలో రెండు మూడే ఉండేది, ఇప్పుడు ఐదు ప్లేసులు పెట్టాము. పార్కింగ్ కూడా ఎటువంటి ఇబ్బంది లేదు. తర్వాత పాదమండపం అంటే కళ్యాణం దగ్గర కూడా వేసే టెంట్స్, షామియానాలన్నీ చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమంలో కూడా మహిళలకు, పురుషులకు సపరేట్ సపరేట్ కౌంటర్స్ పెట్టాము. సో భక్తులందరూ ఎటువంటి ఇబ్బంది లేకోకుండా వాళ్ళకి ఎటు అదేవిధంగా మెడికల్ క్యాంపు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తాగునీరు కానీ పారిశుద్ధ్యం కానీ అన్నీ అన్నీ చేసి ఉంది. ఎటువంటి మరి ఏమన్నా మార్పులు చేర్పులు ఏమైనా ఇబ్బంది కలగకుండా చర్యలు చేపట్టాము. ఏదైనా ఇబ్బంది ఉన్నా వాటిని వెంబడే మేము పరిష్కరించి చర్యలు చేపడతాం.
గతంలో ముక్కోటి అంటే ekadashi సందర్భంగా కూడా ఉచితంగా బస్సులు కానీ లేకుంటే ఇంకా కొన్ని సౌకర్యాలు కానీ ఏర్పాటు చేసేవాళ్ళు, ఇప్పుడు ఎటువంటివి చేస్తున్నారు?
మేము rangapuram నుంచి ఏర్పాటు నూట యాభై ఆటోలని ఏర్పాటు చేయడం జరిగింది. బస్సులు అంటే మనకి బస్సు సౌకర్యము ఉన్నంత వరకు బస్సులు వస్తాయి. బస్సులు లేవు rangapuram నుంచి రెగ్యులర్గా ఇక్కడ బస్సులు లేవు కాబట్టి అప్పుడప్పుడు ఉన్నాయి కాబట్టి భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నూట యాభై ఆటోలను పెట్టాము. ఆటో వాళ్ళకు కూడా చెప్పాము, ఎటువంటి రుసుము లేదు, దేవస్థానమనే ఆటోని భరిస్తుంది. భక్తులు కూడా ఎవరు ఆటోకి డబ్బులు పే చేయని అవసరం లేదు. ఆటో వాళ్ళకు కూడా మేము చెప్పాము, ఎక్కువ మందిని తీసుకురాకుండా సాధ్యమైనంత వరకు ఏదైతే ఉందో వాళ్ళకి సీట్ కెపాసిటీ ప్రకారంగా తీసుకురమ్మని చెప్పాము.
మద్దిలేటి స్వామిని దర్శించుకునేందుకు అలాగే ఉత్సవాల్లో పాల్గొనేందుకు వచ్చేటువంటి భక్తుల కోసం మధ్య rangapuram rangapuram నుంచి ఉచితంగా కొన్ని ప్రైవేటు వాహనాలను అయితే ఏర్పాటు చేసినట్టుగా, వందల సంఖ్యలో వాహనాలను ఏర్పాటు చేసినట్టుగా ఆలయ అధికారి ఎండోమెంట్ ఉప ఉప కమిషనర్ కూడా రామాంజనేయులు అయితే చెప్తున్నారు. అయితే భక్తులకు కూడా ఎటువంటి రుసుము, భక్తుల నుంచి ఎటువంటి రుసుము వసూలు చేయకూడదని చెప్పేసి ప్రైవేటు వాహనదారులకు కూడా ఆయన ఆదేశాలు చేయడం జరిగిందని ఆయన అన్నారు. అయితే ఇక్కడికి వచ్చే భక్తుల కోసం అన్ని సౌకర్యాలు పూర్తిగా కల్పించామని, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులను కూడా ఇక్కడ పోలీసు బలగాలను కూడా ఏర్పాటు చేసినట్లు ఆయన తెలిపారు.